మిత్రులందరికీ నమస్కారం. నేను మిస్ సిఎస్. రైతు రుణమాఫీ పైన రేపు జరగబోయే క్యాబినెట్ సమావేశంలో ఫైనల్ నిర్ణయము రాష్ట్ర ప్రభుత్వం తీసుకోనున్నది. ఈ రుణమాఫీని జూలై మొదటి వారం నుంచి ఆగస్టు 15వ తేదీలోపు 3 విడతల్లో ఈ రుణమాఫీని చేయనున్నట్లు మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఈ రుణమాఫీ చేయడానికి కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలను ప్రామాణికంగా తీసుకోవాలని భావిస్తున్నారు. అంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను ప్రామాణికంగా తీసుకోవాలని చూస్తున్నారు. అయితే ఈ రుణమాఫీని 3 విడతల్లో చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. మొదటి విడతలో 1,00,000 రూపాయల లోపు రుణాన్ని తీసుకున్నటువంటి వారికి ఈ రుణమాఫీని వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ రెండో విడతలో 1.5 లక్షల రూపాయల వరకు ఈ రుణమాఫీని చేయనున్నారు. ఇక చివరి విడతలో మూడో విడతలో ఇక్కడ 2 లక్షల లోపు రుణమాఫీ జరగనున్నది. ఈ విధంగా 3 విడతల్లో ఈ రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీని చేయనున్నట్లు వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు మార్గదర్శకాలను రూపొందిస్తున్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలను పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను ప్రమాణంగా తీసుకొని ఇక్కడ రుణమాఫీకి అర్హతలను నిర్ణయిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన మార్గదర్శకాలను ప్రామాణికంగా తీసుకున్నట్లయితే ఇక్కడ సంస్థలకు సంబంధించినటువంటి భూములు ఉంటాయి కదా, ట్రస్టులకు సంబంధించినటువంటి భూములు, ఈ భూములపై రుణాలను తీసుకున్నటువంటి వారికి ఈ రుణమాఫీ వర్తించదు అని చెప్పేసి మార్గదర్శకాలలో పేర్కొన్నట్టుగా మనకు సమాచారం అనేది ఉంది. అదేవిధంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలలో రాజ్యాంగ పదవుల్లో ఉన్నటువంటి వారికి భూములు ఉంటాయి కదా, ఈ భూములపైన తీసుకున్నటువంటి రుణాలను కూడా మాఫీ చేయడం జరగదని కూడా మనకు సమాచారం అనేది అందుతుంది. అంతేకాకుండా ఇక్కడ ప్రస్తుత మరియు మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, ఆ తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలోని ఉద్యోగులు మరియు డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, ఈ విధంగా చార్టెడ్ అకౌంట్లు, టోటల్గా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి సంబంధించినటువంటి భూములపైన వారు తీసుకున్నటువంటి రుణానికి సంబంధించి కూడా ఈ రుణమాఫీ వర్తించదు అని చెప్పేసి మనకు నివేదికల్లో విధి విధానాల్లో పేర్కొన్నట్టుగా మనకు సమాచారం అనేది ఉంది. టోటల్గా వచ్చే నెల జూలై మొదటి వారం నుంచి 3 విడతల్లో 2 లక్షల రూపాయల వరకు ఈ రుణమాఫీని చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తును మొదలుపెట్టింది అని రేపు జరగబోయే క్యాబినెట్ సమావేశంలో టోటల్గా ఒక పిక్చర్ క్లారిటీగా మనకు రావడం అనేది జరుగుతుంది. రేపు క్యాబినెట్ సమావేశ అనంతరము ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి నిర్ణయాలను తిరిగి Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.